బిడ్డారా వాస్తవంగా ఒక ఫేక్ న్యూస్ స్క్రోల్ అవుతూ ఉంది ఆ ఫేక్ న్యూస్ అంటే గుంటూరులో వాక్యం చెబుతూ జోసఫ్ పాస్టర్ గారు కుప్పగూలి చనిపోయాడు అని అంత ఉట్టిదే ఈ మాట ఉట్టిదండి గన్నవరంలో నిన్న సాయంత్రం ఈ సమయంలో కూడా గన్నవరంలో సువార్త ప్రకటన చేసి మరి అక్కడ ఆ సువార్తను ముగించుకొని వాక్య పరిచర్యను ముగించుకొని గత రాత్రి అంటే ఒంటి గంట ఈరోజు తెల్లవారుజాము ఒంటి గంట సమయంలో మా మధ్యలోనికి వచ్చారు ఇది వాస్తవం చాలామంది అన్నీ తెలిసినట్టే ఆ ఫేక్ న్యూస్ మరి ఎందుకు ప్రచారం చేస్తున్నారు దైవ సేవకుని గురించి నాకు అర్థం కావట్లేదు కానీ ఇప్పుడు కూడా ఆ పాస్ట్ గారిని దేవుడు కాపాడలేదా అది దేవుడు మిమ్మల్ని దీవించునిగాక సోదరులారా ఒకరికి ఒక్కొక్క దినం ఉంటుంది ఖచ్చితంగా మరణ దినం అనేది ఖచ్చితంగా ఒక్కొక్కళ్ళు ఉంటుంది నన్ను చూడంగానే అనయా వందనాలనుకుంటూ వచ్చి నన్ను కౌగులించుకున్నాడు అయితే ఆయనే పట్టుకోవడానికి నేను మోకాళ్ళేసి కూర్చోవని అంత ఇదైపోయింది మరి ఇక రాత్రికాల సమయం మంచి కాఫీ తాగాడు అయా నన్ను క్షేమంగా దేవుడు తీసుకొచ్చాడు అని ప్రేమతో మరి వాళ్ళ డ్రైవర్తో కలిసి అనేక విషయాలు దరిదాపు ఒక అరగంట సేపు మాట్లాడుకున్నాం నేను నవ్వుతూ అన్నా రేపు మీరు మాత్రం ఈ ప్రాంగణం అంతా మీ వాయిస్తో మారుము పోవాలి దేవుని వాక్యం అని చెప్పాను తప్పకుండా అయ్యా అని చాలా ప్రేమతో మాట్లాడి మంచి కాఫీ ఒకటి తాగి తర్వాత ఉదయకాల సమయంలో నేను ఒకటే మాట చెప్పాను అయ్యా నువ్వు మధ్యలో లేకపోద్దు మీటింగ్లో నేను అలసిపోయి ఉన్నా నీకు ఎనిమిది గంటలకు టిఫిన్ అందిస్తాను ఈ లోపు రెడీ అవ్వు అని చెప్పేసి ఒక మాట చెప్పి పావుదక్కువ ఏడు గంటలకు మా చర్చి సంగబిడ్డ మరి గోపి చెందుకు ఫోన్ చేసి అయ్యా వాళ్ళు తినే టిఫిన్ ఇది అని చెప్పేసి ఆ టిఫిన్ తీసుకురామని చెప్పాను వెంటనే మనోడు రెస్పాండ్ అయ్యి ఆ టిఫిన్ తీసుకురాటానికి వెళుతూ ఉన్న సందర్భం అది ఒక ఐదు నిమిషాల తర్వాత వాళ్ళ డ్రైవర్ దగ్గర నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అన్న అయ్యగారు కొంచెం ఒకలాగా ఉన్నారు ఆయన పడిపోయారు ఇది పరిస్థితి అంటే వెంటనే మా నేను నాతో పాటు మా పెద్దబ్బాయి అలాగే ఈ మాట తెలియగానే మా సంగబిడ్డ ఆత్మీయ కుమారుడు అజిత్ అలాగే మా బిడ్డలు మరి సౌమిత్ ఇక శ్రీనివాసు వీళ్ళందరూ కలిసి మరి ఇక వెంటనే అదే వాళ్ళకారులో తీసుకుని వెళ్ళాం హాస్పిటల్లో మరి అక్కడ ప్రాంగణంలోనికి వెళ్ళారు వెళ్ళిన తర్వాత బీపీ అయితే చూస్తే బీపీ రన్నింగ్లోనే ఉంది తర్వాత ప్రభువు ఆయన ఆయనను అనుమతించాడు నా దగ్గరికి రా అని తర్వాత ఈసీజీ ఆ కార్యక్రమాలన్నీ తీశారు ఏదైతే చేయాలో మేమిక్కడ అక్కడ సిపిఆర్ చేసాం ఇవన్నీ జరిగించబడ్డాయి అయితే ప్రభువు నాకు మాడ ఇంకా నీకు సమయం అయిపోయింది రమ్మని పిలిచాడు పిలిచాడు కాబట్టే ప్రభు పిలుపు మేరకు నరులారా తిరిగి రెండని ఆయన మాట ప్రకారంగా ఈ లోకాన్ని అలాగే వారి కుటుంబాన్ని సంఘాన్ని అన్నిటినీ విడిచి ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళాడు మంచి సేవ చేశాడు బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ న్యూ జనరేషన్ హై స్కూల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ కమ్ విత్ గోల్ వి మేక్ యూ టు ఎవ్ అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన బోధన ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం చదువులే ప్రామాణికంగా కాకుండా ఇండస్ట్రియల్ ఫీల్డ్ ట్రిప్స్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కల్చరల్ యాక్టివిటీస్ స్పోకెన్ ఇంగ్లీష్ మరియు అనుభాజ్ఞలేని క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచై క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన అడ్మిషన్లు జరుగుతున్నవి న్యూ జనరేషన్ హై స్కూల్ గాంధీనగర్ దాసరివారి వీధి ఏలూరు మరియు న్యూ జనరేషన్ ఐకాన్ క్యాంపస్ కండ్రికగూడెం సపోటా తోట రాజరాజేశ్వరి నగర్ ఏలూరు ఫోన్ నంబర్స్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ సిక్స్ జీరో త్రీ నైన్ వన్ సిక్స్ అండ్ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో సెవెన్ 003670